ప్రభువైన Christ వారి యొక్క శ్రేష్టమైన నామంలో మీ అందరికీ వందనాలు తెలియజేస్తూ ఉన్నాను. ఒక చిన్న మాట మీతో నాకు తెలిసిన విషయాలు పంచుకోవాలని ఆశపడతా ఉన్నాను. మత్తయి గారు రాసినటువంటి సువార్తలో 5వ అధ్యాయం 39వ వచనంలో చూస్తే, నేను మీతో చెప్పినది ఏమనగా, దుష్టిని ఎదిరింపక నిన్ను కుడి చెంప మీద కొట్టువాని వైపునకు ఎడమ చెంప కూడా త్రిప్పుము. సో క్రైస్తవ్యంలో ఉన్న ఒక బలమైన సాధనంగా, ఆయుధంగా, అనేకులను ఆలోచింపచేసే విధంగా ఉన్న ఒక బలమైన మాట ఏమిటంటే, నీ కుడి చెంప మీద కొట్టువానికి నీ ఎడమ చెంపను కూడా చూపించు. సో ఈ మాట యేసుప్రభువారు ఎందుకు చెప్తున్నారు? ఆయన చెప్పడం వెనుక, ఈ మాట చెప్పడం వెనుక ఉద్దేశం ఏమిటి? సో దీన్ని చాలామంది చేతకానితనంగా కూడా తీసుకున్నారు. ఇంకొంతమంది ఏమో దీన్ని చాలా గొప్ప విషయంగా తీసుకున్నారు. ఎవరు ఎలా తీసుకుంటున్నారు అనేది ముఖ్యం కాదు, కానీ నాకు తెలిసిన విషయాలు మీతో చెప్పాలని ఆశపడుతున్నాను. ఆయన ఉద్దేశం ఏమై ఉన్నది ఈ మాట వెనక అన్నది మనం ఆలోచించవలసిన ఆవశ్యకత ఉంది. ఇప్పుడు కుడి చెంప మీద కొట్టువానికి ఎడమ చెంప కూడా చూపించు అన్న ప్రభువు తనను కొడితే చెంప మీద ఒకడు కొడితే నన్ను ఎందుకు కొట్టావని కూడా అడిగాడు ఆయన. సో ఆ మాట మనం ఎక్కడ చూస్తామంటే, యోహాను గారు రాసిన సువార్తలో 18వ అధ్యాయం 23వ వచనం మనం చూస్తే, అందుకు యేసు, నేను కాని మాట ఆడిన ఎడల ఆ కాని మాట ఏదో చెప్పుము, మంచి మాట ఆడిన ఎడల నన్నేల కొట్టుచున్నావనెను. ఆయన సిలువకు అప్పగించే ముందు ప్రధాన యాజకుల దగ్గరికి అటు ఇటు తిప్పుతున్న సమయంలో ప్రధాన యాజకుని ముందు ఆయన నిలబెట్టినప్పుడు, ఆ రాత్రి కొన్ని విషయాలు మాట్లాడుతున్నప్పుడు ప్రభు సూటిగా మాట్లాడటం జరిగింది. ఉన్న విషయాన్ని సూటిగా చెప్పడం జరిగింది. ఆ సమయంలో ఆ పక్కన ఉన్నటువంటి ఒక వ్యక్తి, నువ్వు ఇలా ప్రధాన యాజకుడితో ఏంటి అలాగైనా మాట్లాడేది, ఏం మాటలు మాట్లాడుతున్నావు, అదేమి అలాగే చెప్తున్నావు ఏంటి, అదేదో కాని మాట అన్నట్టుగా యేసుప్రభు వారి మీద చేయి చేసుకున్నాడు. చెంప మీద కొట్టినట్టుగా మనం చూస్తూ ఉన్నాం. సో అందుకు ప్రభు అడుగుతున్నాడు, ఎందుకు నన్ను కొడుతున్నావు, నేను కాని మాట ఏమన్నాను అని. సో దీన్ని ఇలా ఉంచండి. మరలా మన మత్తయి సువార్తకు వచ్చేస్తే అక్కడ మనం చదువుకున్న మాట చూస్తే 39వ వచనంలో, నేను మీతో చెప్పేది ఏమిటంటే అని మొదలుపెట్టి, నీ కుడి చెంప మీద కొట్టువానికి నీ ఎడమ చెంపను కూడా చూపించు అన్నాడు.
అంటే ఇప్పుడు యేసుప్రభు వారు కూడా చూపించాలి కదా అన్న అనుమానం మీకు వస్తుంది. చదువుతున్న వాళ్ళకు కూడా, వాక్యం చదువుకుంటూ వెళుతున్న వాళ్ళకు కూడా అనుమానం వస్తుంది. మరింత జాగ్రత్తగా చదువుతున్న వాళ్ళకి తెలుస్తుంది. ఇంకా కొంతమంది దీంట్లో తప్పులు పట్టాలని చదువుతున్న వాళ్ళకి ఇది ఒక బలమైనటువంటి అవకాశంగా ఆయన మీద నిందలేయడానికి కూడా ఉపయోగపడుతుంది. చూడండి, ఇక్కడ మనకేమో చెంప మీద కొడితే ఇంకో చెంప చూపించమని చెప్పాడు, ఆయన మాత్రం చూపించలేదు, ప్రశ్నించాడు అన్నట్టుగా కూడా మాట్లాడుతూ ఉంటారు. సో ఎవరు ఎలా అర్థం చేసుకున్నా పర్వాలేదు, మనకు మాత్రం ఒక విషయం స్పష్టంగా అర్థం కావాలి. ఏదైనా ఎక్కడైనా ఏ మాట అయినా ఆయన చెప్తూ ఉన్నాడంటే ఎందుకు చెప్తున్నాడు, ఏ సందర్భంలో చెప్పాడు, ఎవరితో చెప్తున్నాడు అన్నది కూడా కొద్దిగా మనం ఆలోచించాలి. ఇక్కడ మత్తయి సువార్తలో మనం చదువుకున్న ప్రకారంగా ఆయన ఏ విషయాన్ని చెప్పుకుంటూ వస్తున్నాడు అంటే ధర్మశాస్త్రం ఉన్నటువంటి విషయాలను చెప్పుకుంటూ వస్తున్నాడు. ఏమని? కంటికి కన్ను పంటికి పన్ను అన్న సంగతి మీరు విన్నారు కదా, ఇదిగో నేను ఇప్పుడు మీతో చెప్పేది ఏమిటంటే అంటూ, ఇదిగో నీ కుడి చెంప మీద కొట్టేవాడికి ఎడమ చెంప చూపించమంటున్నాడు. ఎవరి మీదైనా వ్యాజ్యం చేసిన యెడల వాడిని అంగిని తీసుకెళ్ళిపోతే, నీ పై వస్త్రాన్ని తీసుకెళ్తే అది ఇంకోటి కూడా ఇచ్చేసేయమని చెప్తా ఉన్నాడు. ఇంకా అలాగే కొంత దూరం రమ్మంటే ఇంకొంత దూరం ఇంకొన్ని మైళ్ళు వెళ్ళడానికి మీరు ఏమి సంకోచించమాకండి అని చెప్తున్నాడు. నిన్ను అడిగేవానికి కాదనకుండా మొహం తిప్పుకోకుండా ఇవ్వమని చెప్తా ఉన్నాడు. సో ఆయన ఏం చెప్పదలుచుకున్నాడు అంటే ధర్మశాస్త్రం ఏం చెప్తుందో దానికంటే ఇంకా స్ట్రాంగ్ బలమైనటువంటి పునాదులు వేసేదానికి ఆయన చూస్తూ ఉన్నాడు. ఒక ఉదాహరణ మీకు చెప్తా. ధర్మశాస్త్రం ప్రకారం ఒక స్త్రీని వ్యభిచారం, ఒక స్త్రీతో వ్యభిచారం, స్త్రీతో పాపం చేస్తే దాన్ని వ్యభిచారం అన్నాడు. మరి యేసుప్రభువారు క్రొత్త నిబంధన ప్రకారంగా చూస్తే మోహపు తలంపులతో తలంచినా అది వ్యభిచారమే అని చెప్పాడు. సో చూసారా ఏమైంది? స్ట్రాంగ్ అయింది. ధర్మశాస్త్రం ఆజ్ఞ ఏమైందంటే బలంగా బలంగా వెళ్ళింది, లోతుగా వెళ్ళింది. పై పైన ఉన్నటువంటి ఈ యొక్క ధర్మశాస్త్రం పై పైన ఉన్నటువంటి ఆజ్ఞ, పైన ఆచరించే విధంగా ఉన్నటువంటి ఆజ్ఞ అంతరంగంలో నుంచి సరిచేయబడతా ఉంది. ఇప్పుడు వరకు పాత నిబంధన ధర్మశాస్త్రం ప్రకారంగా చూస్తే పైన సరి చేసుకుంటే చాలు. కొత్త నిబంధన Christ బోధనలోనికి వెళితే లోపల నుంచి సరి చేసుకునే ఆవశ్యకత వచ్చింది. అది ఆయన ప్రారంభించాడు. ఇది మనసులో పెట్టుకొని మీరు ఆలోచించండి. పాత నిబంధనలో కంటికి కన్ను పంటికి పన్ను అన్నాడు. సో ఇంకా మనం చూస్తే నిర్గమకాండం 21వ అధ్యాయం 24 నుంచి 25 కానీ, లేవికాండం 24వ అధ్యాయం 20వ వచనం కానీ అక్కడ కూడా అలాగే ఉంది. ఇదిగో వాడు నీ పన్ను పీకేస్తే నువ్వు వాడు పన్ను పీకేసేయి, వాడు నీ చేయి నరికితే నువ్వు కూడా వాడికి చేయి నరుకు, వాడు నీ కాలు మీద దెబ్బతీస్తే నువ్వు కూడా వాడికి కాలు. అంటే నీ శరీరంలో ఏ అవయవం పాడైపోయిందో ఆ ఎదుటి వాడికి కూడా అదే అవయవం పాడు చేయాలి. అంటే నీకు ఒక వేలు ఇరిగిపోతే ఇరక్కొడితే వాడు కూడా ఒక వేలే ఇరక్కొట్టాలి. అంటే సమానంగా ఉంది అది.
కంటికి కన్ను సమానంగా ఉంది, పంటికి పన్ను సమానంగా ఉంది. సో అలాగున్నా బాగుండేది. యేసు ప్రభు వారు ఇంకెంత దాన్ని స్ట్రాంగ్ చేస్తున్నారంటే, తప్పు చేస్తానే కదా ధర్మశాస్త్రం ఏమని చెప్తుందంటే, వాడు అన్యాయంగా నీ మీద పడి నీ చెయ్యి ఎరక్కొట్టాడు. సో న్యాయం ఏంటి? వాడు చెయ్యి కూడా ఎరక్కొట్టాలి. బాగానే ఉంది. తప్పు చేశాడు కాబట్టి ఇప్పుడు వాడు ఏం చేయాలి? ధర్మశాస్త్ర ప్రకారం చెయ్యి ఎరక్కొట్టించుకోవాలి. ఒరే నువ్వు వాడు చెయ్యి ఎరక్కొట్టావు అన్యాయంగా, కాబట్టి ఇదిగో నువ్వు తప్పు చేసావు కాబట్టి నీ చెయ్యి ఎరక్కొడుతున్నావంటే, సరే అండి మరి కంటికి కన్ను పంటికి పన్ను కదా, ఆడి చెయ్యిని ఎరక్కొట్టాం కాబట్టి నా చెయ్యి కూడా ఎరక్కొట్టండి అని ఒక చెయ్యే ఇవ్వాలి, రెండు చేతులు కాదు. సో దీని ద్వారా కూడా మనుషుల్లో మానవత్వం లేకపోతే మనుషుల్లో మార్పు అనేది పెద్దగా రాదు. పై పై పోతే పోయింది, అడుగో చెయ్య నాకో చెయ్య చెల్లైపోయింది అనుకుంటాడు. సో అంతకన్నా భీకరంగా యేసుప్రభు వారు ఆలోచిస్తూ ఉన్నారు, వీడు ఎలా తయారాలంటే నేను చేసిన తప్పుకు ఒక చెయ్యి కాదు రెండు చేతులు పోయినా పర్వాలేదు. అంత లోతుగా వాడు పశ్చాత్తాపడాలి, అంత లోతుగా తను చేసిన పాపం మీద తనకు విరక్తి కలగాలి, అంత లోతుగా ఎదుటివాడికి తాను చేసిన కీడును బట్టి వాడు అంతగా వేదన చెందాలి, బాధపడాలి, ఇక జన్మలో ఆలోచిస్తా కూడా భయం వేయాలి. అదే ఆయన ముఖ్యమైన ఉద్దేశం. అందుకే ఆయన ఏం చేశాడంటే, ధర్మశాస్త్ర ప్రకారం కంటికి పన్ను, కంటికి కన్ను, పంటికి పన్ను అని ఉంది కదా, ఇప్పుడు అలా కాదు. ఇప్పుడు ఒక చెంప మీద కొడితే ధర్మశాస్త్ర ప్రకారం ఆలోచిద్దాం, ఒక చెంప కుడి చెంప మీద కొట్టిన వాడికి ఏం చేయాలి? అనవసరంగా నన్ను ఎందుకు కొట్టావురా అని వీడు కూడా ధర్మశాస్త్ర ప్రకారంగా వాడు కుడి చెంప మీద కూడా కొట్టాలి. ఒక చెంపకి ఒక చెంపకి చెల్లైంది. ఇప్పుడు ప్రభు ఏమన్నాడంటే, నువ్వు తప్పు చేసావు కదా, ఇప్పుడు నేనే అనుకోను అనుకోండి, నేను తప్పు చేశాను కాబట్టి నేను అటు చెంప మీద కొట్టాను, నా చెంప మీద కొడితే సరిపోద్ది. కానీ ఇప్పుడు నేనేమనుకోవాలంటే, నేను చేసిన తప్పుకి ఒక చెంప కాదు, నా రెండు చెంపలు కొట్టించుకున్నా ఇబ్బంది లేదు, తప్పు లేదు. సో నేను చేసిన తప్పు, నేను ఆ తప్పు చేసి ఉండకూడదు, అందుకు నేను రెండింతల శిక్ష అనుభవించడానికి కూడా పాత్రుడిని. ఎందుకంటే తప్పు చేశాను కాబట్టి పశ్చాత్తాపం అనేది నాలో స్ట్రాంగ్గా ఉండాలి, పశ్చాత్తాపం అనేది లోతుగా వెళ్ళాలి. మారడం అనేది పై పైన కాదు, లోపల నుంచి మార్పు రావాలంటే నేను చేసింది ఒక్క తప్పైనా అది నా మీద రెండింతలుగా, మూడింతలుగా, నాలుగింతలుగా ప్రభావం పడుతుంది. కాబట్టి నేను ఒక్క తప్పు కూడా చేయకూడదు, చిన్న తప్పు కూడా చేయకూడదు అన్న రూల్స్, అన్న ధర్మశాస్త్రం, అన్న ఆజ్ఞల వైపు, అలాంటి మనస్సు వైపు, పశ్చాత్తాపం వైపు ప్రభు నడిపించేదానికి చూస్తా ఉన్నాడు. అందుకే ఒకడిని కత్తితో పొడిస్తే హత్య అన్నాడు పాత నిబంధనలో. యేసు ప్రభు వారు ఏమంటున్నాడంటే, నీ సహోదరుని వ్యర్థుడా అని తిడితే హత్య అన్నాడు.
కాబట్టి మనుషుల్లో మార్పుని స్ట్రాంగ్ చేస్తున్నాడు, లోతుగా మార్పు కలగాలని చూస్తున్నాడు, లోతుల్లో నుండి మనసు మారాలని ప్రభు ప్రయత్నం చేస్తున్నాడు. ఇది అర్థం కాకపోతే ఎలా ఉంటుందంటే, అమ్మో యేసు ప్రభు నమ్ముకుంటే మరీ కఠినంరా నాయన, మరీ కఠినంగా వ్యవహరిస్తాడు ఆయన, అది మనం తట్టుకోలేము అనుకుంటారు. చాలామంది యేసు ప్రభును వెంబడించిన వాళ్ళు కూడా ఈయన బోధలు చాలా కఠినంగా ఉన్నాయి, ఇవి ఎవడు పాటించగలడు, ఎవడు వినగలడు అని కూడా వెళ్ళిపోయిన వాళ్ళు చాలామంది ఉన్నారు. కానీ అర్థం చేసుకోవాలి, ఆయన ఎందుకు ఇంత కఠినం చేస్తున్నాడంటే అసలు నీ మనస్సు పరిశుద్ధంగా ఉండాలని, ఎదుటివాడికి కీడు చేయాలన్నా తప్పు చేయాలన్న తలంపే నీలో రాకూడదని, ఒకవేళ ఏ చిన్నది చేసినా దాని యొక్క ప్రభావము ఎంత తీవ్రంగా ఉంటుందో అది మనిషి ఎప్పటికీ మర్చిపోకుండా ఉండాలని ప్రభు ఇలా సిద్ధపరుస్తూ ఉన్నాడు. చూడండి, ఒకవేళ ఇలాగే కంటిన్యూ అయితే నిత్య నరకంలోకి వెళ్ళిపోయాడు అనుకోండి ఒక మనిషి, అది ఎంతకాలం బాధ చెప్పండి, మీరు ఆలోచించండి. ఎన్ని ఏళ్ళు బాధపడాలి, ఎంత ఘోరంగా బాధపడాలి, ఎంత తీవ్రంగా బాధపడాలి, అది బాగుంటుందా? సో అది ఎంత భయంకరంగా ఉంటుందో ఇది శాంపిల్. దీన్ని కూడా అలాగా ఆ పద్ధతిలో నడిపిస్తూ ఆ పెద్ద ఉగ్రత నుంచి దేవుడు తప్పించాలని, అందరి మనసులు మంచిగా ఉండాలని, అందరూ ఎదుటివాడిని ప్రేమించాలని, ఆ ఎదుటివాడి కీడు చేయకూడదని ప్రభు ఆలోచించాడు. ఆయన నినాదం ఏమిటి? నిన్ను వలె నీ పొరుగువారిని ప్రేమించు అని. ఈ ఆజ్ఞ 100% నెరవేరాలంటే, వాడు మనసు ఎలా అయిపోవాలంటే, ఒక్క దెబ్బ నేను నన్ను అనవసరంగా కొట్టాను, ఆడు నన్ను 10 దెబ్బలు కొట్టినా తప్పు లేదు, నేను పడాల్సిందే అన్న పశ్చాత్తాపంలోకి రావాలి. అంతేగాని అనవసరంగా ఎవడన్నా కొట్టాడు అనుకోండి, కొట్టించుకోమని కాదు. చాలామందికి ఇది అర్థం కాక ఆడు కొట్టాడని ఈ చెంప కూడా చూపించుకుంటా కొట్టను రా, ఎందుకు నువ్వు అనవసరం కొట్టించుకుంటున్నావు? వాడు అన్యాయంగా నిన్ను ఎందుకు కొట్టాలి? ఎవడైనా నేను అన్యాయంగా కొడితే నువ్వు అడగాలి, ప్రశ్నించాలి, ఎందుకు నన్ను కొడుతున్నావయ్యా, ఏ కారణం చేత కొడుతున్నావు, నేను చేసిన తప్పు ఏంటని. ఏంటి నువ్వు కాదా చేసిన తప్పు? నేను కాదు, నువ్వు నన్నెందుకు కొట్టావు అనగానే అప్పుడు కొట్టిన వాడికి ఏమవుతుంది? అరే అరే వీడు తప్పు చేయకపోయి నేను అనవసరంగా కొట్టానే అని వాడి మనసుకి పశ్చాత్తాపం కలుగుద్ది. తిరగబడమని చెప్పట్లేదు ఆయన, ఎదురు తిరగమని చెప్పట్లేదు ఆయన. ఆయన ఏమన్నాడంటే, నువ్వు తప్పు చేస్తే ఒప్పుకో, ఒకటి కాదు 2 దెబ్బలు తినడానికైనా ఇష్టపడు, మనసు అలాగ సిద్ధపరచుకో, అంత లోతుగా పశ్చాత్తాపడు. నువ్వు తప్పు చేయకపోతే ఎందుకు నన్ను కొడుతున్నావని అడుగు. ఇప్పుడు మీకు అర్థమవుతుందా? ఇక్కడేమో కుడి చెంప, మత్తయి సువార్తలో కుడి చెంప మీద కొట్టువానికి ఎడమ చెంప చూపించండి అని చెప్పిన ప్రభువు యోహాను సువార్త 18వ అధ్యాయానికి వెళ్ళేసరికి ఆ బంట్రోతు కొడితే నువ్వు నన్ను ఎందుకు కొడుతున్నావు, నేను కాని మాట ఏంటి చెప్పింది, నేనేం కాని మాట అన్నాను, వాస్తవమే కదా నేను చెప్పాను అన్నాడు. అప్పుడు తర్వాత వాడికి ఏం కలిగిందంటే, అరే ఆయన చెప్పింది వాస్తవమే, నేనే ఆవేశపడి కొట్టాను, చాలా పొరపాటు అయిపోయింది, అయినా ఆయన భరించాడు అని అన్యాయంగా నిన్ను కొట్టినందుకు, నీకు అన్యాయం చేసినందుకు, అన్యాయంగా నీ మీద దెబ్బేసినందుకు ఏదో ఒక రోజు భయంకరంగా పశ్చాత్తాప పడక తప్పదు. అదే ఆవేశం నుండి తిరిగి కొట్టేసావనుకో, ఇంకా ఆడికి పశ్చాత్తాపం ఎప్పుడు కలగదు. ఆడు నన్ను కొట్టాడు, నేను నన్ను కొట్టాను, ఏమైపోయింది? ధర్మశాస్త్ర ప్రకారం పాత నిబంధనలో చెల్లి అయిపోయింది. అప్పుడు మనసు ఏం మారుద్ది చెప్పండి? వాడు నా చెయ్యరు కొట్టాడంటే, కంటికి నా కన్ను తీసాడంటే, నేను కూడా వాడి కన్ను తీసేసాను, ఏమైపోయింది? చెల్లి అయిపోయింది. కానీ మనసు ఏమైనా మారింది అక్కడ? మారలా. సో ప్రభు మనసు మార్చడానికి ఆజ్ఞలను సంపూర్ణం చేస్తున్నాడు. హృదయాంతరంగాల్లో నుండి మనిషి మీద ప్రేమ కలగడానికి, ఆ మనిషికి పశ్చాత్తాపం కలగడానికి, తప్పు చేసిన మనిషి తాను తప్పు చేశానే అని బాధపడి ఇంకెప్పుడూ తప్పు చేయకుండా ఉండడానికి, ఇంకెప్పుడూ ఆవేశపడకుండా ఉండడానికి, ఇంకెప్పుడు ఆలోచన లేకుండా అన్యాయంగా ప్రవర్తించకుండా ఉండడానికి జాగ్రత్త పడతాడు. ఆ దిశగా ప్రభు నడిపించాలనుకున్నాడు. ఎప్పుడైతే అది అర్థం చేసుకొని సమాజం అలా ముందుకు వస్తుందో అప్పుడు నెరవేరుతుంది ఒక గొప్ప ఆజ్ఞ, నిన్ను వలె నీ పొరుగువారిని ప్రేమించు అన్నది. చూడండి, జక్కయ్య కూడా అలాంటి మనసు వచ్చేసింది మీకు. మీరు ఆలోచించారా? నేను ఎవరి దగ్గర అయితే అన్యాయంగా తీసుకున్నానో తిరిగి వాళ్ళకి 4 రెట్లు 4 రెట్లు 4 రెట్లు 4 రెట్లు ఇస్తా వెళ్తున్నాడంటే ఇంకోసారి తీసుకోవాలనిపిస్తుందా? ఒకటికి ఎంత నష్టం? 4 నష్టం. ఒకటికి ఒకటి అయితే పెద్ద బాధ ఏమి ఉండదు, పశ్చాత్తాపం ఏమి ఉండదు. ఒకటికి 4 అనేసరికి బాబు ఎందుకు వచ్చింది, ఉన్నది కూడా పోతాయి, అసలు వద్దులే, ఈ రూపాయి మనకు వద్దు, రూపాయికి 4 రూపాయలు నష్టం వస్తుంది అనిపిస్తుందా? అనిపించదా? సో అంతరంగంలో మనిషి యొక్క ఆలోచనలు కూడా అలా సరిచేయాలని దేవుడు చూశాడు. అందుకే మనల్ని ఎవరైనా అన్యాయంగా కొట్టారనుకోండి, ఒకవేళ మనం తప్పు చేయకుండా దెబ్బ తిన్నామనుకోండి, ఇందాక ప్రభు ప్రశ్నించినట్టుగా మనం ప్రశ్నించాలి. ప్రశ్నించకపోతే వాడికి తెలియదు, వాడు అన్యాయంగా కొడుతున్నాడన్న సంగతి వాడికి తెలియాలి. ఒకవేళ వాడు కొట్టేది న్యాయం అనుకోండి, అప్పుడు ప్రభు అంటున్నాడు కదా, కొట్టావు కదా, నేను చేసిన తప్పే, ఇటు కూడా కొట్టు, ఇంకా నేను తప్పు, ఇంకా నన్ను కొట్టినా పర్వాలేదు, ఎందుకంటే నేను తప్పు చేసి ఉండకూడదు, చేశాను కాబట్టి ఒకటికి ఎన్నిసార్లు నన్ను కొట్టినా కొట్టండి, నాకు బుద్ధి వస్తుంది, బాగా బుద్ధి వస్తుంది, ఇంకెప్పుడు ఇలాంటి పని చేయకూడదు అనిపిస్తుంది. అదే తప్పు చేయకపోతే కొట్టినోడు పశ్చాత్తాపడాలి. కొట్టినోడు పశ్చాత్తాపడాలంటే వాడు చేసిన తప్పని వాడికి తెలియాలి. వాడు చేసిన తప్పని వాడికి తెలియాలంటే నన్ను ఎందుకు కొడుతున్నావు, నేను తప్పు చేయలేదని, మనం తప్పు చేయలేదని నిరూపించుకోవాలి, అడగాలి, ప్రశ్నించాలి. సో అది ప్రభు చేసిన పని. ఇక్కడ కుడి చెంప మీద కొట్టేవాడికి ఎడమ చెంప చూపించమని చెప్తూనే ప్రభువుని అన్యాయంగా కొడుతున్నప్పుడు వాళ్ళు నన్ను ఎందుకు కొడుతున్నారు అంటే కాని మాట ఏమన్నానని, లేకపోతే వీళ్ళు ఏం పుకారు చేస్తారంటే, చూసారా కొడితే పడ్డాడంటే దాని అర్థం ఏంటి, వీడు చేస్తున్నాడు కాబట్టి పడ్డాడు, ఎరా కొడుతుంటే మరి నువ్వు చెప్పవే, నువ్వు తీయలేకపోతే తీయలేదని చెప్పాలిగా, నువ్వు ఆ పాపం పని చేయలేదంటే చేయలేదని చెప్పాలిగా అంటే ప్రభు కొట్టించుకోమన్నాడని మౌనంగా ఉన్నారనుకోండి, చూసే వాళ్ళకి ఏముంటుంది, ఏదో చేసి ఉంటాడులే, లేకపోతే ఆడు నోరే తెరవట్లే, మాట్లాడతలేదుగా, చేసే ఉంటాడులే అని అందుకే కొడుతున్నారు. అడగాలి, నన్నేం చేయలేదు, నన్ను కొట్టకండి, నన్ను ఎందుకు కొడుతున్నారు, నేను చేయలేదు. జాగ్రత్త గమనించండి, ప్రశ్నించవలసిన చోట ప్రశ్నించాలి. కొన్నిసార్లు కుట్రతో కొడతారు, అన్యాయంగా కొడతారు, కావాలని కొడతారు, పగతో కొడతారు, స్కెచ్ చేసుకునే కొడతారు. వాళ్ళతో మాట్లాడిన ఉపయోగం లేదు. ప్రభు అలాంటి సందర్భం కూడా జరిగింది. ప్రభుకు ముళ్ళ కిరీటం పెడుతున్నప్పుడు ఆయన మరొక చోటకి ఆ రాత్రి తిప్పి సిలువ వేయడానికి ముందు ఇంకొక రాజు దగ్గరికి వెళ్ళినప్పుడు హేరోదు రాజు కూడా ఎలాగ ప్రశ్న వేస్తాడు, నువ్వేంటి చెప్పు అంటే ఏమీ మాట్లాడు ప్రభు. అక్కడ కూడా వాళ్ళు రకరకాలుగా హింసిస్తారు, గెడ్డం పీకుతారు, పిడిగుద్దులు గుద్దుతాడు. ప్రభు ఏం మాట్లాడు, ఎందుకని వాళ్ళ రాళ్ళు కొట్టడానికి స్కెచ్ చేసుకొని అన్యాయంగా కొట్టడానికే వచ్చిన వాళ్ళు, వాళ్ళు అన్యాయంగా కొట్టడానికే సిద్ధపడ్డవాళ్ళు. ఇంకా వాళ్ళతో మాట్లాడే ప్రయోజనం ఏముంది? అందుకే అక్కడ ఆయన మౌనంగా ఉన్నాడు. సో ఇక్కడ చుట్టూ ఉన్న వాళ్ళకి విషయం తెలియాలి కాబట్టి, తెలుసుకునే వాళ్ళు కూడా ఉన్నారు కాబట్టి తన నిజాయితీని ఆయన నిరూపించుకునే దానికి ప్రశ్నించాడు. అదే సమయంలో ఇక ఆయన పడిన సిలువ శ్రమలు, పాటలు వీటన్నిటి విషయంలో ఎందుకు మాట మాటికి మాట మాటికి ప్రశ్నించలేదంటే, అది ఇష్టపడే మన పాపముల ప్రాయశ్చిత్తం కొరకు, మన పాపాల ప్రాయశ్చిత్తం కొరకు ఆయన ఇష్టపడి అనుభవించిన శ్రమలు కనుక మాట్లాడలేదు. ఎవరైనా మన పిల్లలు తప్పు చేస్తే ఆ పిల్లల్ని కొట్టడానికి వస్తే, బాబు ఆ వదిలేసాను నన్ను కొట్టండి అని మనం చేయి చాపించామంటే మనం చేసామని కాదు తప్పు, అది మన పిల్లల మీద దెబ్బ పడకుండా ఉండడానికి ఆ బాధ నేను భరిస్తానని ఇష్టపడి పొందినటువంటి శ్రమలు. సో అలాంటివి కాబట్టి మీకు ఇప్పుడు కొద్దిగా అర్థమయ్యే ఉంటుంది. ఇక్కడ కుడి చెంప మీద కొట్టిన వాడికి ఎడమ చెంప చూపించమని ఎందుకు చెప్తున్నాడంటే, తప్పు చేస్తే చూపించు, ఇంకో నాలుగు దెబ్బలు తిన్నా పర్వాలేదు, నీకు లోతుగా బుద్ధి రావాలి, లోతుగా నీ మనసు మారాలి, ఇంకెప్పుడు చేయకూడదని. అదే సమయంలో నువ్వు తప్పు చేయకపోతే ఎందుకు నన్ను కొడుతున్నారనేది కూడా ప్రశ్నించు. కొట్టేవాడికి నీది తప్పు కాదన్న సంగతి అర్థమైతే వాడికి పశ్చాత్తాపం కలుగుద్ది. మూడోది, కావాలని కొట్టడానికి స్కెచ్ చేసుకుని చుట్టూ జనం వచ్చారంటే వాళ్ళందరూ అలాంటి కేటగిరీకి చెందిన వాళ్ళే కాబట్టి అక్కడ మనం మాట్లాడినా మాట్లాడకపోయినా ప్రయోజనం లేదు. ఇవి మీకు ఎంతవరకు ఉపయోగపడతాయో నాకు తెలియదు. నాకు తెలిసిన కొన్ని విషయాలు మీకు చెప్పాను. ఇంకా లోతైన విషయాలు దీంట్లో ఉండొచ్చు. చాలామంది బైబిల్ జ్ఞానులు, పండితులు ఉన్నారు. వారు ఇంకా లోతుగా చెప్తారు. సో అవి కూడా స్వీకరించండి. ఇవి ఏమైనా మీకు ఉపయోగపడితే వీటిని కూడా స్వీకరించండి. మీ అందరికీ వందనాలు.